Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు సండే వచ్చేసి నేను మధ్యాహ్నం ఏమీ చేయలేదండి. ఇప్పుడు సాయంత్రము చూడండి, చికేన్ క్యారెట్ క్యాప్సికన్ గ్రేవీ అయితే తయారు చేస్తానండి. చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. చూడండి, ఫస్ట్ అందరికీ వచ్చేసి దీపావళి శుభాకాంక్షలు అండి అందరికీ. చూసారు కదండి, నేను ఇప్పుడు ఈ కర్రీ చేసేదానికి అన్నీ కూడా ఇక్కడ నేను పెట్టేసినానండి ఐటమ్స్ అన్నీ. చూసారు కదండి, నేను ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. ఇలా శుభ్రంగా కడిగేసుకుని చూసారు కదా, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెము చికెన్ మసాలా అండి, ఎన్టీఆర్ చికెన్ మసాలా తీసుకున్నా, ఒక కప్పు పెరుగు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నానండి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను ఇది ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసి అప్పుడే ఇది వన్ వీక్ అవుతుందండి. నేను వీడియో అప్లోడ్ చేసిన ఎలా చేసుకోవాలా ఫ్రెష్గా ఉండేదాకా మనకు వన్ మంత్ ఇలానే ఉంటుందండి. ఇదే కలరు, ఇదే స్మెల్ వస్తుందండి. నేను ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియో మన ఛానల్లో చూసేయండి. చూడండి, ఒక కప్పు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, మనం ఇంట్లో తయారు చేసుకున్న కారము, సాల్టు. చూడండి, ఒక క్యారెట్ పెద్దది తీసుకున్నా, మీకు ఇంకా కావాలంటే తీసుకోండి. చూడండి, ఇలా క్యారెట్ వేయటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. రెండు టమాటాలు తీసుకున్నా, కొంచెం వాటరు, ఒక పెద్దది క్యాప్సికన్ అండి. రెండు మనం ఒక కర్రీ అయితే రెడీ చేసేద్దామండి. ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నాం మనము, ఇంకా రెడీ చేసేద్దాం కర్రీ అయితే. చూసారు కదండి, ఇలా చూడండి ఆయిల్ అయితే పెట్టేసినాం కదా, హీట్ ఎక్కింది ఆయిల్ అయితే. చూడండి, ఇలా ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. ఇవి కొంచెము డ్రై అవనిద్దాం. అందరికీ చాలా చాలా thanks అండి నా సబ్స్క్రైబర్స్ అందరికీ. చూడండి, అందరూ చూస్తున్నారంటే చాలా వరకు కూడా నాకు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి, లైక్ చేయలేదండి. ప్లీజ్ అండి, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. చూసారు కదండి, ఇలా ఈ కొంచెము బ్రౌన్ కలర్ అయితే రానివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు మనం దీంట్లోనే క్యారెట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ వేద్దాం. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కదండి, మగ్గాలి. చాలా బాగుంటుందండి, పిల్లలకు కూడా హెల్దీ. ఇలా క్యారెట్ క్యాప్సికను వాళ్ళకి తెలియకుండానే మనము కర్రీలో వేసి పెట్టేసినామంటే ఓన్లీ చికెన్ కాకుండా వెజిటేబుల్స్ కూడా వేసి మనం అప్పుడప్పుడు చేసి పెట్టినామంటే వాళ్ళు హ్యాపీగా తింటారు, హెల్దీగా కూడా ఉంటారండి. చూసారు కదా, ఇలా కొంచెం ఇవి మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు మనము దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. చూడండి, ఇవేం కొలతలు ఏం లేవండి, అన్నీ వేసుకోవాలా ఇన్ని వేసుకోవాలని మన ఆడవాళ్ళందరికీ తెలిసిందే కదండి వంటల గురించి. అన్నీ ఇలా మెజర్మెంట్ కొన్ని కొన్ని మన కప్పులతో పెట్టేసుకున్నామంటే ఈజీగా మనము రెడీ చేసేసుకోవచ్చు కర్రీ అయితే. చూడండి, నేను ఒక చేత్తోనే నేను సెల్ పట్టుకొని వీడియో చేస్తున్నా. చూసారు కదా, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ క్యారెట్ కొంచెము పచ్చివాసన పోయేటప్పుడు మళ్ళీ మనము దీంట్లో చికెన్ యాడ్ చేద్దామండి. ఇది కూడా దీంట్లో కుక్ అయితే బాగుంటుంది. చూసారు కదా, ఇలా మూత ఏం పెట్టుకుంటా మనము ఇక్కడ చూడండి, ముందుగా కడిగి పెట్టేసుకున్న చికెన్ ఉంది కదా, ఇలా వేసేసుకుందాం. ఇలా చేత్తో తీసుకోండి, ఎందుకంటే మనం కడిగి పెట్టినా మళ్ళీ వాటర్ ఉంది కదా దీంట్లో, ఆ వాటర్ అయితే వద్దండి. ఇలా కొంచెం కొంచెము చికెన్లో వాటర్ అంతా మనం ఆల్రెడీ నాలుగైదు సార్లు కడుక్కుంటాం కదండి, అది ఇంకా కిందకైతే వచ్చేస్తుంది ఆ వాటరు. ఇలానే తీసేసుకోవాలి. చూడండి, ఇలా ఈ వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీన్ని కొంచెం మనం ఇలా కలిపేసుకుందాం. నేను పెద్ద పెద్ద పీసులు వేసుకున్నానండి, మీకు కావాల్సి ఒక చిన్నగా కట్ చేసుకోండి, అది మీ ఇష్టం. చపాతీలో బాగుంటుందండి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. కొంచెం అదే అంత మరి పులుసు కాకుండా గ్రేవీ కాకుండా మీడియం సైజులో అయితే చేసుకుంటున్నాం మనం. ఇప్పుడు దీంట్లో మనము ఉప్పు కారము యాడ్ చేద్దామండి, ఎందుకంటే దీనికి పట్టాలి చికెన్కి. దీంట్లోనే పసుపు, ధనియాల పొడి, ఎన్టీఆర్ చికెన్ మసాలా. చూసారు కదా, ఇది కొంచెం మగ్గనియ్యాలండి. ఇప్పుడే వేయకూడదు టమాటాలు. ఇది కొంచెం కలిపేసుకొని మనము మూత అయితే పెద్దాం. ఇలా బాగా కలుపుకొని మనం ఏం వాటర్ వేయలేదు కదండి. ఇప్పుడు ఈ మసాలా సాల్ట్ అంతా మనకి చికెన్కి పట్టినాక అప్పుడు మళ్ళీ టమాటా, క్యాప్సికన్ అన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఇలా మూత అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇలా మగ్గనిద్దామండి. చూద్దాం ఫ్రెండ్స్. వావ్, చూడండి మనకి క్యారెట్ మసాలాలు చికెన్ ఎంత బాగా కుక్ అయిపోయిందో కదా. మనం ఒక చిక్క వాటర్ కూడా వేయలేదు చూడండి. ఇప్పుడు మనం దీంట్లో మనము ఏం చేద్దామంటే టమాటా ముక్కలు, సారీ అండి మీ పండగ కాబట్టి అవి కొంచెం పటాకాసులు వేస్తున్నారు కాబట్టి డిస్టర్బెన్స్ అవుతుంది. చూసారు కదా, ఇలా కొంచెం కొత్తిమీర వేసేసుకొని మనము ఇప్పుడు దీంట్లోనే పెరుగు కూడా యాడ్ చేసేసుకుందాం. చూసారు కదండి, కొంచెం మసాలా అంతా పట్టింది కదా మనకి చికెన్కి, కుక్ అయింది అంతా, సాల్ట్ అన్నీ వేసిన బా స్మెల్ అయితే సూపర్ ఉందండి. చూడండి, ఇంట్లో కొంచెం వాటర్ వేసుకుందాము. చూడండి, నేను వన్ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నా. ముందు దాంట్లో కొంచెం కడిగి వేసినాం కదా పెరుగు, ఇంకా నేను వాటర్ కూడా ఏమి యూజ్ చేయనండి. ఒక పది నిమిషాలు ఇది కుక్ అయిపోయిందంటే మనం కంప్లీట్గా మనకి క్యారెట్ చికెన్ క్యాప్సికన్ రెడీ అండి. చూసారు కదా, హోటల్ స్టైల్లో ఉంటుందండి. మీరు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలంటారండి, అంత బాగుంటుందండి కర్రీస్ అయితే. చూసారు కదండి, ఇలా ఇంకా మనకి వాటర్తో కూడా పని లేదండి, సరిపోతుంది ఈ వాటర్. చూడండి, ఇలా మూత పెట్టేద్దాము. ఇంకా ఫైనల్గా మనకు ఒక పది నిమిషాలు అయితే పడుతుంది. ఇంకొకసారి చూద్దామండి ఎలా ఉడుకుతుందో.
ఓ చూడండి, ఇంకా వాటర్ అయితే ఉంది. మనం ఇంకా కొంచెం దగ్గరికి అయితే ఉడుకుపోనిద్దాం, బాగుంటుంది. ఇంకా కొంచెం దగ్గర గ్రేవీగా అయితే బాగుంటుందండి. ఇంకా మనకి ఇంకొక ఐదు నిమిషాలు పడుతుంది. చూసారు కదా, క్యారెట్ ముక్కలు అన్నీ మళ్ళీ మూత అయితే పెట్టేసుకుందాం. చూద్దామండి ఫైనల్గా మనకి కర్రీ రెడీ అయిపోయిందో లేదో. వావ్, చూడండి, ఇంకా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ మాత్రం ఉండాలి కదా మనకి గ్రేవీ. చూడండి, మీకు బౌల్లోకి తీసి చూపించేస్తా. ఇప్పుడు నేను ఒకే చేత్తో తీయలేను కదండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఫైనల్గా చికేన్ క్యారెట్ క్యాప్సికన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీనిపైన మనము కొంచెము కొత్తిమీరతో అయితే గార్లిక్ చేసేసుకుందామండి. చూసారు కదండి, ఎంతో tasty tasty yummy yummy chicken capsicum carrot curry అండి. మీకు కనుక నచ్చితే మన ఛానల్కు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.